శుభోదయం పిల్లలు, అందరూ తెలుగు పుస్తకాలు తెరవండి. Page number 30. Page number 30. నిన్నటి వరకు ఎంతవరకు చెప్పుకున్నాం మనం? యాదగిరిగుట్ట పాఠంలోని బిట్స్ చెప్పుకుంటున్నాం కదా. ఇందులో పదజాలం వరకు అయిపోయింది. ఫోర్త్ బిట్, నాలుగవ బిట్టు పదజాలం వరకు అయిపోయింది. ఇప్పుడు దాని కింద చూడండి, కింది పదాలు పాఠంలో ఉన్నాయి. ఈ పదాలున్న వాక్యాలు చదవండి, వాటి అర్థం గ్రహించి సొంత వాక్యాలు రాయండి అన్నాడు. అంటే ఏంటి, ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చాడు కదా, చూడండి. ఏంటి? ప్రసిద్ధి పొందిన, దర్శించుట, దేదీప్యమానం, వసతి, కీర్తించడం, ఉత్సవాలు, ఇవన్నీ పదాలు ఉన్నాయి కదా. ఈ పదాలలో నుంచి మనం ఏం చేయాలి? ఈ కింద ఇచ్చిన పదాలని చదివి అర్థం తెలుసుకోవాలి. వాటికి అర్థం తెలుసుకొని వాటిని ఉపయోగించి, అంటే ఈ పదాలని ఉపయోగించి మనం సొంత వాక్యాలు రాయాలి. చూడండి, ఆ బిట్ కదా, రెండవ ఆ. ఇందులో రెండవ ఆ బిట్టు కదా. ఇందులో ఏంటి మొదటిచ్చిన పదం ఏంటి? ప్రసిద్ధి పొందిన. ప్రసిద్ధి పొందిన కదా. ప్రసిద్ధి పొందిన అంటే చాలా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన అన్నమాట. ప్రసిద్ధి పొందిన అంటే దీన్ని ఉపయోగించి మనం ఇప్పుడు ఒక సొంత వాక్యం రాయాలి. చూడండి, ఏమని రాద్దాం? వేములవాడ పుణ్యక్షేత్రం చాలా ప్రసిద్ధి పొందినది.
వేములవాడ పుణ్యక్షేత్రం చాలా ప్రసిద్ధి పొందినది. అంటే ఇక్కడ ఎక్కడొచ్చింది మరి ఈ సొంత వాక్యంలో ఈ పదం ప్రసిద్ధి పొందిన అక్కడొచ్చింది చివర్లో. వేములవాడ పుణ్యక్షేత్రం చాలా ప్రసిద్ధి పొందినది అంటే సొంత వాక్యం అంటే ఏంటి? మనం రాసిన ఈ వాక్యంలో ఇచ్చిన పదం అనేది ఉండాలి కదా. ఇప్పుడు వేములవాడ పుణ్యక్షేత్రం చాలా ప్రసిద్ధి పొందినది, ఇది ఎలా సొంత వాక్యం అయింది అంటే ఇక్కడ ఇచ్చిన పదము ఈ వాక్యంలో ఉంది కదా, అది అంటే ఈ వాక్యాన్ని ఈ పదాన్ని ఉపయోగించి మాత్రమే మనం ఒక వాక్యం రాయాల్సి ఉంటుంది సొంతంగా. అది పాఠంలో నుంచి కాకుండా మన సొంతంగా రాయాల్సి ఉంటుంది. అవే సొంత వాక్యాలు. తర్వాత ఏంటి? దర్శించుట. దర్శించుట చెప్పండి సొంత వాక్యం. దర్శించుట. భక్తులు ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకుంటారు కదా. భక్తులు ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకుంటారు. ఇందులో సొంత వాక్యం ఇక్కడ ఈ వాక్యం ఎక్కడొచ్చింది అంటే ఇదిగో ఇది దర్శించుట, దర్శించుకుంటారు. ఓకేనా? ఇప్పుడు మూడవది ఏంటి? దేదీప్యమానం. దేదీప్యమానం. దీనికి ఏమని రాద్దామంటే ఉత్సవాలలో దేవుడు దేదీప్యమానంగా వెలిగిపోతాడు.
అంతే కదా. దేదీప్యమానం అంటే ఏంటి అంటే ప్రకాశించడం, ప్రకాశించడం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉత్సవాలలో దేవుడు దేదీప్యమానంగా వెలిగిపోతాడు. ఉత్సవాల్లో ఊరేగింపులు చేస్తారు కదా, అప్పుడంతా లైట్స్, పూలు అవన్నీ పెట్టేసి బాగా ప్రకాశవంతంగా ఉండేలాగా చూపిస్తారు కదా. అలాగా ఉత్సవాలలో దేవుడు దేదీప్యమానంగా వెలిగిపోతాడు. తర్వాత నాలుగవది ఏంటి? వసతి. వసతి. వసతి అంటే ఏంటి? మనం ఉండడానికి ఉండే ఇల్లు. చూడండి, ప్రతి మనిషికి బట్టలు, ఆహారం, వసతి ముఖ్యమైనవి. ఇదిగో వసతి ఇక్కడ, అంతే కదా. ఏ మనిషికైనా మొదటగా ఏముండాలి? తిండి. తర్వాత తినడానికి తిండి మొదట ఉండాలి, తర్వాత కట్టుకోవడానికి బట్టలు, తర్వాత ఉండడానికి ఇల్లు. ఇవి ముఖ్యంగా మనిషికి కావలసినవి, ప్రధానంగా కావలసినవి తిండి, బట్ట, వసతి. ఓకేనా? ఇది ఈ నాలుగు రాసుకోండి, నీట్గా రాయండి. నేను ఎలాగ రాశానో అలాగే రాయండి. అయిందా రాయడం? రబ్ చేస్తున్నాం.
తర్వాత 4 అయిపోయాయి కదా, ఇప్పుడు ఐదవది ఏంటి? ఐదవది ఏంటి? ఏం పదం అది? కీర్తించడం. కీర్తించడం. కవులు దేవుణ్ణి కీర్తిస్తూ శతకాలు రాస్తారు. కవులు దేవుణ్ణి కీర్తిస్తూ శతకాలు రాస్తారు. ఉత్సవాలు. మా ఊర్లో దేవుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మా ఊర్లో దేవుని ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇవి మొత్తంగా సొంత వాక్యాలు. మనకు 6 ఇచ్చాడు కదా, 6 సొంత వాక్యాలు ఇవి. రాయండి. అయిపోయిందా?
తర్వాత చూడండి పేజీ నెంబర్ 31. పేజీ నెంబర్ 31లో చూడండి, ఐదవ బిట్టు సృజనాత్మకత లేదా ప్రశంస అని ఉంది కదా. ఇప్పుడు సృజనాత్మకత ప్రశంస దీనిలో చూద్దాం ఏమిచ్చారో ఇక్కడ చూద్దాం. దేవాలయాలలో ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ వివరాలు అందరికీ తెలుపుటకు పోస్టర్లు అంటిస్తారు. అటువంటి పోస్టర్ ఒకటి చూడండి. ఇప్పుడు దేవాలయాల్లో ఉత్సవాలు కానీ పెళ్ళిళ్ళు కానీ కళ్యాణం జరుగుతుంది కదా, దేవుని కళ్యాణం, అలాంటివి జరుగుతున్నప్పుడు అందరికీ తెలవడం కోసం లేదంటే అందరినీ కూడా పిలవడం కోసం అక్కడక్కడ గోడలపైన పోస్టర్లు అంటిస్తారు కదా, అలాంటి పోస్టర్ ఒకటి ఇచ్చారంటే ఇక్కడ అలాంటిది ఏంటో చూద్దాం. ఏముంది పైన? శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. అంటే శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అంటే ఏంటి? ఇక్కడ వేములవాడ గురించి చెప్తున్నారు. వేములవాడలో ఉన్న దేవుని పేరు ఏంటి అంటే రాజరాజేశ్వర స్వామి. వేములవాడ రాజన్న అంటారు కదా, వేములవాడ రాజన్న. అలాగా రాజన్న అని అంటే మనం చిన్నగా పలుకుతున్నాం. మొత్తం పేరేంటి? దేవుని మొత్తం పేరు అంటే రాజరాజేశ్వర స్వామి. ఇప్పుడు ఇది వేములవాడలో జరుగుతున్న కళ్యాణం గురించి ఇచ్చాడు మనకి ఇక్కడ. చూడండి అందరూ బుక్కుల్లో చూడండి. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం కింద వేములవాడ, కరీంనగర్ జిల్లా, మహాశివరాత్రి ఉత్సవాలు. అంటే మొదటగా ఏంటి అని అంటే అది ఎక్కడి నుండి వస్తుంది, దేని గురించి వస్తుంది అంటే ఆ పోస్టర్ను ఎవరు దేనికోసం ఎందుకోసం వేస్తున్నారో అది చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి, మొదటగా దేవస్థానం వాళ్ళు చెప్తున్నారు. అంటే దేవస్థానం వాళ్ళు మరియు వాళ్ళ ఇదేంటి చిరునామా, అడ్రస్. రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు అందరికీ కూడా తెలియడం కోసం ఈ పోస్టర్ను తయారు చేయించారు. అంటే మొదటగా ఎవరైతే తెలియజేయాలనుకుంటున్నారో, ప్రజలకు తెలియజేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరు అంటే దేవస్థానం వాళ్ళు కదా, రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు. కాబట్టి మొదట వాళ్ళ పేరు, తర్వాత అడ్రస్ వేములవాడ. అది ఎక్కడుంది మరి అంటే దేవస్థానం వేములవాడలో ఉంది, కరీంనగర్ జిల్లా. తర్వాత మరి ఎందుకోసం ఈ పోస్టర్ వేయిస్తున్నారు అంటే మహాశివరాత్రి ఉత్సవాలను జరుపుకోవడం కోసం. అంటే ఈ ఉత్సవాలు ఈ గుళ్ళో జరుగుతున్నాయి, అందరూ ప్రజలందరూ కూడా రావచ్చు అని చెప్పి మనకు ఇన్విటేషన్ కార్డ్స్ ఇస్తారు కదా, అలాంటివి ఆహ్వాన పత్రికల్లాగా ఇస్తారు కదా, అలాంటివి. ఇది ఎందుకోసం మరి ఈ పోస్టర్ ఇక్కడ వేస్తున్నారు అంటే అది మహాశివరాత్రి ఉత్సవాలు జరగడం కోసం. అంటే అందరూ కూడా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి ఇక్కడ అని అందరికీ తెలియజెప్పడం కోసం ఇక్కడ వేస్తున్నారు. మొదటగా ప్రజలందరికీ తెలియజేయాలనుకున్న వారు ఎవరు? దేవస్థానం వాళ్ళు. కాబట్టి రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఉంది. మరి అది ఎక్కడుంది? వేములవాడ, కరీంనగర్ జిల్లాలో ఉంది. ఇప్పుడు వేరే ఎక్కడో పల్లెటూర్లలో ఉంటారు, వాళ్ళకు మొదటగా చూడగానే ఇదేంటో తెలీదు అని చెప్పేసి అని అనుకుంటారు కదా. అందుకని ఎక్కడి నుంచి వస్తుంది, దేనికోసం వస్తుంది, ఆ పోస్టర్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది, దేనికోసం, అది అసలు అందులో ఉన్న విశేషం ఏంటి అని చెప్పి తెలియజేసేది మొదటగా ఉంది. తర్వాత చూడండి కింద శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడలో తేదీ 17/2/2015 రోజున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అంటే దేవస్థానం వాళ్ళు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు ఏమని? శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడలో ఉంది కదా. దేవస్థానం ఎక్కడుంది? వేములవాడలో ఉంది. వేములవాడలో ఏ తేదీ రోజు? 17 తారీఖు 2వ నెల 2015 సంవత్సరం. ఆ రోజున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. అంటే దీంట్లో విశేషం ఏంటి? మహాశివరాత్రి రోజు స్వామివారికి అంటే ఆ శంకరునికి, రాజరాజేశ్వర స్వామికి కళ్యాణాన్ని చేస్తున్నారు. ఈ కళ్యాణం చేస్తున్నప్పుడు ప్రజలందరికీ కూడా తెలియజెప్పడం కోసం వేస్తున్నదే ఈ పోస్టర్. ఇందులో మెయిన్గా మనకు ప్రధానంగా కావాల్సింది ఏంటి అంటే చిరునామా ఒకటి, తర్వాత ఏ రోజు, ఏ తారీఖు, ఏ ఊర్లో జరుగుతుంది, ఏ విశేషం, అందులో ఏంటి జరుగుతున్న విశేషం ఏంటి, ఇవి ప్రధానంగా ఉండవలసినవి. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడలో తేదీ 17 తారీఖు 2వ నెల 2015వ సంవత్సరం రోజున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా, దేని సందర్భంగా? మహాశివరాత్రి అనే పర్వదినం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామికి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. కాబట్టి భక్తజనులందరూ పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి భగవంతుని అనుగ్రహాన్ని పొందగలరని కోరడమైనది.
కాబట్టి ఇప్పుడు మనం పెళ్లి కార్డు అంటేనేమో మన చుట్టాలకి బంధువులకి వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి ఇచ్చుకుంటాం. ఎందుకోసం? వాళ్ళు మనకు మాత్రమే బంధువులు కాబట్టి కదా. కానీ ఇక్కడ దేవుని కళ్యాణం జరుగుతుంది అంటే అందులో ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా అందులో ఉండొచ్చు కదా. ప్రజలందరూ కూడా దేవుని కళ్యాణానికి హాజరు కావచ్చు. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఇవ్వలేరు కదా ప్రజలందరికీ కూడా పత్రికలు. కాబట్టి ఇది అలాగా పోస్టర్ లాగా వేసి అక్కడక్కడ గోడల దగ్గర ఎక్కడైతే జనసంచారం ఎక్కువగా ఉంటుందో అక్కడ ఈ పోస్టర్లు వేయడం ద్వారా అదేంటి అని చెప్పి చదవడం వల్ల ఆ కళ్యాణానికి భక్తులు అనేవాళ్ళు హాజరు కావచ్చు కదా. అలాంటిదే ఈ పోస్టర్. ఇందులో మనకు ప్రధానంగా కావలసినవి మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఏంటి, ఎవరి ద్వారా వస్తుంది అంటే ఇక్కడ వేయించిన వాళ్ళు ఎవరు? దేవస్థానం వాళ్ళు. వాళ్ళ చిరునామా ఏంటి? వేములవాడ, కరీంనగర్ జిల్లా. దీంట్లో విశేషం ఏంటి? మహాశివరాత్రి ఉత్సవాలు కదా. మళ్ళీ ఈ ఉత్సవాలు ఏ రోజున జరుగుతున్నాయి అంటే 17వ తారీఖు 2వ నెలలో మహాశివరాత్రి పర్వదినం కదా. కాబట్టి రాజరాజేశ్వర స్వామికి కళ్యాణాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కళ్యాణానికి వచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకొని భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కాగలరు అని చెప్పేసి ఈ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వాళ్ళు పోస్టర్లు వేయించారు కదా. ఇందులో చూడండి, ఇక్కడ మనకు అడ్రస్ ఇచ్చారు, చిరునామా ఏంటి, కళ్యాణం జరిగే తేదీ 11వ తారీఖు 2వ నెల 2015, సమయం రాత్రి 12 గంటలకు, స్థలం రాజరాజేశ్వర స్వామి దేవాలయం, వేములవాడ, కరీంనగర్ జిల్లా. అంటే జరిగే తేదీ ఎన్ని గంటలకు జరుగుతుంది అది మరియు చిరునామా. ఇది వేయించిన వాళ్ళ అడ్రస్ ఏంటి, చిరునామా ఇట్లు ఆలయ కమిటీ. దేవస్థానానికి వట్టిగా దేవస్థానం ఉండదు కదా, ఒక కమిటీ ఉంటుంది ఆలయానికి. ఇలాంటివి వచ్చినప్పుడు అంటే ఉత్సవాలు కానీ, ఊరేగింపులు కానీ, కళ్యాణాలు కానీ ఇంకేమైనా జరుగుతున్నప్పుడు అందరూ కూడా పంతులు అందరూ కూడా కూర్చొని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, వచ్చిన భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఎలా చూసుకోవాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటారు కదా. దానికోసం ఒక ఆలయానికి ఒక్కొక్క కమిటీ ఉంటుంది. అలాగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి కూడా ఒక కమిటీ ఉంది. అదే ఇట్లు ఆలయ కమిటీ, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, వేములవాడ.
ఇలాగా అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి, రాజరాజేశ్వర స్వామి కళ్యాణానికి భక్తులను ఆహ్వానించడానికి ఒక పోస్టర్ని తయారు చేశారు కదా. ఇలాగే మీకు కూడా వేరే ఒక టాపిక్ పైన మీరు కూడా రాయాలి, పోస్టర్ రాయాలి అన్నప్పుడు ఇలాంటి మెథడ్ ఫాలో అవ్వాలి. సరేనా? ఎవరైనా మీ స్నేహితులకు ఏదైనా పండుగ గురించి వివరిస్తూ రాయాలి అని అన్నప్పుడు పోస్టర్ తయారు చేయండి అంటే కూడా ఇలాంటి ఒక మెథడ్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? ఇది పోస్టర్, ఇది ఇంపార్టెంట్, చూసుకోండి, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇదన్నమాట పోస్టర్ గురించి. దాని కింద ఒకటి ఉంది చూడండి, మీ గ్రామంలోని దేవాలయంలో లేదా గ్రామంలో జరిగే ఉత్సవం గురించి పోస్టర్ తయారు చేయండి, ప్రదర్శించండి. ఇప్పుడు మీరు కూడా ఒక పోస్టర్ తయారు చేయాలి. ఇక్కడ మీకు ఉదాహరణకు ఈ పోస్టర్ ఇచ్చాడు కదా, ఉదాహరణకు ఇచ్చాడు ఈ పోస్టర్. మళ్ళీ కింద ఒకటి ఇచ్చాడు చూడండి, మీ గ్రామంలోని దేవాలయంలో లేదా గ్రామంలో జరిగే ఉత్సవం గురించి పోస్టర్ తయారు చేయండి. అంటే మీ ఊళ్ళో దేవునికి ఉత్సవాలు జరుగుతాయి కదా, అలాంటి ఉత్సవాల గురించి మీరు కూడా ఒక పోస్టర్ని తయారు చేయండి అని చెప్పి ఇక్కడ ఇచ్చాడు. ఇది నేను మీకు ఇంటి పనికి ఇస్తున్నాను. ఎలాగ చేయాలో చెప్తాను చూడండి. ఈ పైన దేవస్థానం, మీ ఊర్లో ఏ దేవస్థానం ఉంటుందో ఆ దేవస్థానం పేరు రాయండి. తర్వాత మీ ఊరి పేరు, అది మీ ఊరు ఏ జిల్లా కిందికి వస్తుందో ఆ జిల్లా. తర్వాత ఇక్కడ ఏంటి, ఇక్కడేమో మహాశివరాత్రి ఉత్సవాలు అన్నాడు కదా, ఇక్కడ మీ ఊర్లో జరిగే ఏ ఉత్సవం అయితే ఉంటుందో ఆ ఉత్సవం పేరు రాయండి. మీ ఊర్లో జరిగే కళ్యాణోత్సవం, దేవుని కళ్యాణం గురించి రాయాలంటే కళ్యాణోత్సవం, రథోత్సవం గురించి రాయాలనుకుంటే రథోత్సవం, బ్రహ్మోత్సవాల గురించి రాయాలంటే బ్రహ్మోత్సవం, ఇలా ఇక్కడ ఏం ఉత్సవాలు రాస్తారో అది మీ ఇష్టం. తర్వాత ఇక్కడ ఈ దీంట్లో ఈ మ్యాటర్లో ఏం రాస్తారు అంటే, మీ ఊర్లో ఏ దేవస్థానం ఉంటుందో ఆ దేవస్థానం పేరుతో మొదలు పెట్టండి. ఆ దేవస్థానం ఆ ఊర్లో ఎన్నవ తారీఖు, ఎన్నవ నెల, ఎన్నవ సంవత్సరం, ఆ రోజున ఏంటి బ్రహ్మోత్సవాలు రాస్తే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏ దేవునికి చేస్తున్నారు, ఏ దేవునికి ఉత్సవం ఊరేగింపు చేస్తున్నారో ఆ దేవుని పేరు రాసి అవి నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇదంతా మళ్ళీ సేమ్. భక్తజనులందరూ పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి భగవంతుని అనుగ్రహాన్ని పొందగలరని కోరడమైనది. ఇది మళ్ళీ సేమ్ రాయొచ్చు. లాస్ట్ పాయింట్, తర్వాత ఈ కింద చూడండి, కళ్యాణం జరిగే తేదీ, ఇది సేమ్ మళ్ళీ రాయండి. కళ్యాణం జరిగే తేదీ అని రాసి ఏ తేదో అది రాయండి. సమయం ఎన్ని గంటలకు జరుగుతుందో అది రాయండి. స్థలం ఎక్కడో అది రాయండి. ఇట్లు ఎవరు ఈ పోస్టర్ని తయారు చేయాలనుకుంటున్నా అన్నారో అది ఇక్కడ రాయండి. ఇక్కడ ఏంటి, ఇది కూడా మళ్ళీ ఇది ఉత్సవం దేవాలయందే కాబట్టి ఆలయ కమిటీనే వస్తుంది. కానీ ఈ కింద రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి బదులుగా మీరు ఏ దేవాలయం గురించి రాస్తున్నారో ఈ పోస్టర్లో ఆ దేవాలయం పేరు రాయండి. కింద మళ్ళీ మీ చిరునామా, మీ ఊరి పేరు రాయండి. ఇది అర్థమైందా? అలాగా రాయండి. ఇది మీకు ఇంటి పనికి ఇస్తున్నాను, మర్చిపోవద్దు, రాసేయండి. నేను చెప్పాను కదా ఎలాగ రాయాలో అలాగ రాయండి. పైన ఉన్న పోస్టర్ని చూస్తూ రాసేయచ్చు. ఓకే, ఇవాళకి చాలు, మిగతాది రేపు చెప్పుకుందాం.